అప్పు మరియు రుణాలు, డెబిట్ అండ్ Loans. ప్రియాకి తన టైలరింగ్ వ్యాపారం కోసం కుట్టు యంత్రం కొనడానికి 5,000 రూపాయలు అవసరం. ఆమె తన స్నేహితుడి నుండి తీసుకోవచ్చు, బ్యాంకును సంప్రదించవచ్చు, డిజిటల్ లెండింగ్ యాప్ను ఉపయోగించవచ్చు లేదా స్థానిక స్వయం సహాయక సంఘాలలో చేరవచ్చు. నేడు రుణం పొందడానికి చాలా మార్గాలు ఉన్నందున అప్పులు మరియు రుణాలు ఏమిటో మరియు అవి ఎలా పనిచేస్తాయో అర్థం చేసుకోవడం ముఖ్యం. అప్పు మరియు రుణాలు దగ్గరి సంబంధం కలిగి ఉంటాయి, కానీ వీటికి విభిన్న అర్థాలున్నాయి. రుణం అంటే మీరు తీసుకున్న డబ్బు మరియు అప్పు అంటే మీరు చెల్లించాల్సిన మొత్తం. ఇందులో రుణం మరియు వసూలు చేయబడిన ఏదైనా వడ్డీ రెండూ ఉంటాయి. ప్రియా విషయంలో ఆమె బ్యాంకు నుండి
5,000 రూపాయలు తీసుకుంటే ఆ 5,000 రూపాయలు రుణం.
అప్పు అంటే ఆమె చెల్లించాల్సిన మొత్తం. ఇందులో రుణం మొత్తం, వడ్డీ మరియు ఇతర ఛార్జీలు అన్నీ కలిసి ఉంటాయి. మనకు రుణాలు ఎందుకు అవసరం? మన సొంత నిధులతో వెంటనే తీర్చలేని ఆర్థిక అవసరాన్ని తీర్చడానికి రుణాలు మనకు నిధులను తక్షణమే అందిస్తాయి. ఈ రుణం వలన మీరు డబ్బును ఇప్పుడు ఉపయోగించుకొని దాన్ని తర్వాత చెల్లించవచ్చు. వివిధ అవసరాల కోసం రూపొందించబడిన రుణాలు అనేక రకాలుగా ఉంటాయి. ఇక్కడ కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. సురక్షిత రుణాలు, సెక్యూర్డ్ Loans. ఈ రుణాలు ఆస్తి లేదా బంగారం వంటి వస్తువులను కుదువ పెట్టడం ద్వారా ఇవ్వబడతాయి. మీరు రుణం చెల్లించలేకపోతే బ్యాంకుకు ఆ కుదువ పెట్టిన వస్తువును తీసుకునే హక్కుంటుంది. అందుకే సాధారణంగా ఇవి తక్కువ వడ్డీ రేట్లను కలిగి ఉంటాయి. అసురక్షిత రుణాలు, అన్సెక్యూర్డ్ Loans. ఇవి నమ్మకం మరియు క్రెడిట్ హిస్టరీపై ఆధారపడి ఉంటాయి. కుదువ పెట్టవలసిన అవసరం ఉండదు. ప్రత్యేక అవసరాల కోసం రుణాలు. విద్యా రుణాలు వంటి రుణాలు ట్యూషన్ ఫీజులను చెల్లించడానికి సహాయపడతాయి. గృహ రుణాలు ఇల్లు కొనుగోలు చేయడానికి లేదా నిర్మించడానికి ఉపయోగపడతాయి. ఈ రుణాలు ప్రత్యేక అవసరాలను తీర్చేందుకు రూపొందించబడ్డాయి. కొన్ని రుణాలకు స్థిర వడ్డీ రేట్లు ఉంటాయి. మరికొన్నింటికి వడ్డీ రేట్లు మారుతూ ఉంటాయి. అన్ని అప్పులు ఒకేలా ఉండవు. మంచి అప్పు అంటే విలువ పెరిగే వాటిలో పెట్టుబడి పెట్టేందుకు తీసుకునే రుణం. చెడు అప్పు అంటే విలువ పెరగని విషయాల కోసం తీసుకునే రుణం. క్రెడిట్ కార్డ్ అప్పు రుణాలపై అధిక వడ్డీ రేట్లని కలిగి ఉంటుంది మరియు అప్పు బకాయిలను సకాలంలో చెల్లించకపోతే అది అప్పు బాగా పెరిగిపోవడానికి దారితీస్తుంది. ప్రజలు నేడు రుణాలు పొందగల కొన్ని మార్గాలు ఇక్కడ ఉన్నాయి. బ్యాంకులు వివిధ అవసరాల కోసం వివిధ రకాల రుణాలను అందిస్తాయి. ఇది సురక్షితమైన మరియు అత్యంత నమ్మదగిన ఎంపిక. స్వయం సహాయక బృందాలు, ఎస్హెచ్జీలు. తరచుగా గ్రామీణ లేదా సెమీ అర్బన్ ప్రాంతాల్లో ఎస్హెచ్జీలు తమ సభ్యులకు సౌకర్యవంతమైన నిబంధనలతో చిన్న రుణాలను అందిస్తాయి. చిన్న ఆర్థిక సంస్థలు వ్యవస్థాపకులకు సహాయం చేయడానికి చిన్న రుణాలను అందిస్తాయి.
ప్రభుత్వ కార్యక్రమాలు: PMMY ప్రధానమంత్రి ముద్రా యోజన, PMEGP ప్రధానమంత్రి ఉపాధి కల్పన కార్యక్రమం మరియు మహిళా వ్యవస్థాపకుల కోసం స్టాండ్ ఆఫ్ ఇండియా పథకం వంటి ప్రభుత్వ పథకాలు ముఖ్యంగా మహిళలు మరియు SC, ST సమూహాలకు చిన్న వ్యాపారాలకు మద్దతు ఇస్తాయి. ఇప్పుడే కొనండి, తర్వాత చెల్లించండి. BNPL and EMI options. ఈ రిటైలర్లు మరియు ప్లాట్ఫామ్లు వారి వస్తువులకు EMI సమానమైన నెలవారీ వాయిదా ఎంపికలను అందిస్తాయి. డిజిటల్ లెండింగ్ యాప్లు. చాలామంది రుణదాతలు మినిమం పేపర్ వర్క్స్తో త్వరిత రుణాలను అందిస్తారు. ఈ రోజుల్లో రుణాలు పొందడం చాలా సులభమైంది. కానీ రుణాలను బాధ్యతాయుతంగా నిర్వహించడం అనేది కూడా ఒక ముఖ్యమైన నైపుణ్యం. సకాలంలో రుణాలు తిరిగి చెల్లించకపోవడం వల్ల అనేక పరిణామాలున్నాయి. వడ్డీ పెరిగిపోతూ ఉంటుంది, మీ అప్పు పెరుగుతుంది. సకాలంలో చెల్లింపులు చేయకపోవడం వల్ల భవిష్యత్తులో రుణాలు తీసుకోవడానికి మీరు అనర్హులుగా మారవచ్చు. రుణదాతలు చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చు. గడువు సమయంలో రుణాలను తిరిగి చెల్లించకపోవడం వల్ల ఆర్థిక అస్థిరత లేదా ఆస్తుల నష్టం జరగవచ్చు. దరఖాస్తు చేసుకునే ముందు రుణ నిబంధనలు, వడ్డీ రేట్లు మరియు అర్హతను తనిఖీ చేయండి. ఆర్థిక ఒత్తిడిని నివారించడానికి తిరిగి చెల్లించే షెడ్యూల్, దాచిన ఛార్జీలు మరియు రుణం యొక్క మొత్తం ఖర్చును మీరు అర్థం చేసుకున్నారని నిర్ధారించుకోండి. ప్రియా తన స్వయం సహాయక బృందం నుండి రుణం తీసుకోవాలని నిర్ణయించుకుంది. ఆమె తన రుణ నిబంధనలతో సుఖంగా మరియు తన రుణాన్ని సకాలంలో తిరిగి చెల్లించగలదని నమ్మకంతో ఉంది. ప్రియా అప్పు మంచి అప్పునా లేక చెడు అప్పునా? మీరు అలా ఎందుకు అనుకుంటున్నారు? రుణాలను అర్థం చేసుకోవడం, తిరిగి చెల్లింపులను నిర్వహించడం మరియు మంచి మరియు చెడు అప్పుల మధ్య తేడాను గుర్తించడం ద్వారా మీరు ఆర్థికంగా సురక్షితమైన భవిష్యత్తుకు మార్గం సుగమం చేసుకోవచ్చు.